Bishnoi Gang ఆట ఇక ముగిసినట్లేనా? భారత ఇంటెలిజెన్స్కు దక్కిన అతిపెద్ద విజయంలో బాబా సిద్దికీ హత్య మరియు సల్మాన్ ఖాన్ ఇంటి వద్ద కాల్పుల ఘటనకు సూత్రధారి అయిన అన్మోల్ బిష్ణోయ్ను అమెరికా నుంచి బహిష్కరించారు. అతన్ని తిరిగి భారతదేశానికి తీసుకువస్తున్నారని, ఈరోజు నవంబర్ 19న ఢిల్లీకి చేరుకుంటారని సమాచారం. అమెరికా కోర్టు అతని ఆశ్రయం అనగా అజైలం పిటిషన్ను తిరస్కరించిన తరువాత ఈ చర్య తీసుకున్నారు. ఇది ఈ వార్తా నివేదిక యొక్క ఒక నిమిషం సంక్షిప్త సారాంశం. వివరణ నివేదిక కోసం ఈ నివేదికను చూస్తూనే ఉండండి. బిష్ణోయ్ సిండికేట్పై ఉచ్చు బిగుసుకుంది. జైలులో ఉన్న గ్యాంగ్స్టర్ Lawrence Bishnoi సోదరుడు అన్మోల్ బిష్ణోయ్ను నవంబర్ 18, 2025న అధికారికంగా అమెరికా నుండి తొలగించారు, అనగా రిమూవ్ చేశారు అని ప్రకటించారు. దివంగత బాబా సిద్దికీ కుమారుడు జీషన్ సిద్దికీకి America Department of Homeland Security నుండి వచ్చిన ఈమెయిల్ ద్వారా ఇది నిర్ధారించబడింది. నకిలీ పాస్పోర్టుపై భారత్ నుండి పారిపోయిన అన్మోల్ ఈ ఏడాది ప్రారంభంలో కాలిఫోర్నియాలో అదుపులో తీసుకోబడ్డాడు. అక్టోబర్ 12, 2024న నేపాల్ నేత బాబా సిద్దికీ హత్యలో ఇతనే ప్రధాన నిందితుడు. ఇతను స్నాప్చాట్ ద్వారా షూటర్లకు ఆదేశాలు ఇచ్చాడని ఆరోపణలు. ఏప్రిల్ 14, 2024న సల్మాన్ ఖాన్ ఇంటి వెలుపల జరిగిన కాల్పులకు కూడా ఇతనే బాధ్యత వహించాడు. అంతేకాకుండా 2022 Sidhu Moose Wala హత్య కేసులో కూడా కీలక కుట్రదారుడు. Mumbai Police, Crime Branch మరియు NIA అతన్ని అదుపులోకి తీసుకోవటానికి సిద్ధంగా ఉన్నాయి.